హాయ్, హలో, వందనం, వనక్కం, నమస్తే, నమస్కార్. Welcome to Hari World. Vemana Sathakamulu. ఉప్పు కప్పురంబు ఒక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపేగాని తెలుపు రాదు, కొయ్య బొమ్మను తెచ్చి కొట్టినా బల్కునా విశ్వదాభిరామ వినురవేమ. వాక్శుద్ధి లేనివాడు చండాలుడు, ప్రేమశుద్ధి లేక పెట్టుటెట్లు, నొసలు భక్తుడైన నోరు తోడేలయ విశ్వదాభిరామ వినురవేమ. అనగ అనగ రాగ మతిచలించుచుండు, తినగ తినగ వేప తియ్యనుండు, సాధనమున పరులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ.